BHARATHNOW news కి స్వాగతం. ఖమ్మం జిల్లా ఖమ్మం నగరంలోని కాలవడ్డ సమీపంలో ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ గుంటుమల్లేశ్వర స్వామి దేవాలయం స్వయంభు మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం ఆరుద్రోత్సవం సందర్భంగా దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం దేవాదాయ శాఖ నిర్వహణాధికారి అర్చక బృందం భక్త బృందం ఆధ్వర్యంలో విశేషంగా ప్రారంభమైంది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం ఐదు గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం, అభిషేకాలు మరియు సాయంకాల సహస్రనామార్చన, పల్లకి సేవ కార్యక్రమాలు, నీరాజనం, మంత్రపుష్పం జరపబడ్డాయి. ఈ విశేష పూజలతో భక్తులందరూ పాల్పంచుకుని దైవ అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మాట్లాడుతూ మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం ఆరుద్రోత్సవం అనేది ఎంతో విశేషమని చెబుతూ నిత్య విభూతి, పరమపదం, పరమధామం, పరమ వ్యోమం అనే పేర్లతో కీర్తించబడుతుంది. వైకుంఠం అనగా ఎటువంటి దివ్య శక్తులకు కూడా లొంగనిది. తన ప్రభావాన్ని తగ్గించగల, తప్పించగల ఏ శక్తి దాని ముందరలేవు. ఈ పరమపదం శక్తి అని లోకాల్లో, విభూతుల్లో, వైభవాల్లో తన ప్రత్యేకతను చాటుకుంటుంది. ఎటువంటి వారైనా చివరకు కోరుకునేది పరమద పదాన్ని. పరమపదమునకు మించిన ఉత్తమ స్థానం మరొకటి లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో రామకోటేశ్వరరావు, అర్చకులు దాములూరి కృష్ణ, దాములూరి వీరభద్ర శర్మ, భక్త బృందం అధ్యక్షులు మూడిశెట్టి మదన్ మోహన్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం, ట్రంక్ రోడ్, ఖమ్మం. మన తెలంగాణ రాష్ట్రంలోనే అతి ప్రాచీన శైవక్షేత్రం శ్రీ గుంటుమల్లేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ రోజున ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం సోమవారం రావడం చాలా విశేషం. ఈ మార్గశిర మాసంలో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు శివముక్కోటి అని కూడా అంటారు దీన్ని. వైకుంఠ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఎంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ శివముక్కోటి అనేది. ఈ ఆరుద్ర నక్షత్రం రోజు పరమశివుడికి అంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ముఖ్యంగా ఈ రోజున సోమవారం మరియు ఆరుద్ర నక్షత్రం కలిసి రావడంతో విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి పురాణాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఆ పరమేశ్వరుని పత్రం, ఫలం, పుష్పం, ఉదకం, తోయం ఏదైనా సరే పరమేశ్వరుడికి సమర్పించి మనసారా కోరుకున్నట్టయితే తప్పక వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయనే సంకల్పంతో తెల్లవారుజామున మూడు గంటల నుంచే భక్తులు కూడా శివాలయానికి విచ్చేయడం జరుగుతుంది. భక్త బృందం వారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రప్రథమంగా ఈ సంవత్సరం ఈ శివముక్కోటి సందర్భంగా పార్వతీ పరమేశ్వరుని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకోవడానికి ఏర్పాటు చేయడమైంది. ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనంలో ఆ పరమేశ్వరుని దర్శించి పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి ప్రీతులు కా ప్రీతిపాత్రులు కావాల్సిందిగా మనవి. హర నమ పార్వతీపతే హర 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 మహాదేవ. దాములూరు వీరభద్ర శర్మ, గుంటుమల్లేశ్వర స్వామివారి దేవస్థానం ముఖ్య అర్చక.